జాతకాన్ని శరీరంలో భాగాలు కూడా ప్రభావితం చేస్తాయి అనడంలో ఎటువంటి సందేహమూ లేదు. ముఖ్యంగా పాదాల వేళ్లు మన జాతకంపై ప్రభావం చూపుతాయి. కాలికి ఉండే బొటన వేలు మిగతా వేళ్ల నిర్మాణాన్ని ఆధారంగా చేసుకుని మన జాతకం, మన వ్యక్తిత్వాన్ని నిర్ధారించవచ్చు. బొటన వేలు కంటే దాని పక్కన ఉండే వేలు పొడవుగా ఉంటే అలాంటి వ్యక్తులు సహజంగానే నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ధైర్యంగా ఉండడమే కాకుండా నిర్ణయాత్మకతను కలిగి ఉంటారు. మీపై నమ్మకం ఉంచిన వారిని ప్రోత్సహిస్తారు. సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు. లక్ష్యాలను సాధించేందుకు సదా సిద్ధంగా ఉంటారు. ఇక మూడవ వేలు పొడవుగా ఉంటే వీరు మానసికంగాను శారీరకంగాను బలహీనంగా ఉంటారు. శారీరకంగా బలహీనంగా ఉన్న పనులు చక్కదిద్దడంలో చాకచక్యంగా వ్యవహరిస్తారు. ప్రతి చిన్న విషయాన్ని నిశితంగా పరిశీలించి నిర్ణయం తీసుకుంటారు. ఇక బొటన వేలు కంటే దాని పక్కన ఉంటే మిగతా నాలుగు వేళ్ళు చిన్నగా ఉంటే ఆ వ్యక్తి తన జీవితంలో సుఖ సంతోషాలతో ఉంటాడు. కష్టాలను సులభంగా ఎదుర్కొనే ధైర్యం కలిగి ఉంటాడు. సానుకూల దృక్పథంతో జీవితాన్ని ఆనందిస్తాడు. తాను ప్రేమించిన వారిని ఎల్లప్పుడూ సంతోషంగా ఉంచేందుకు ప్రయత్నిస్తాడు. అలా కాకుండా బొటన వేలు మినహా మిగిలిన నాలుగు వేళ్లు సమానంగా ఉంటే ఆ వ్యక్తి తనతో పాటు తన కుటుంబానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తాడు. కుటుంబ సభ్యులతో సంపూర్ణ అనుబంధం కలిగి ఉంటాడు. కుటుంబ సభ్యుల అభిప్రాయాలను వినడానికి ఇష్టపడతాడు. అయితే ఇక్కడ మనం చెప్పుకున్న అంశాలను పూర్తిగా విశ్వసించవచ్చా అంటే జాతకం అందరికీ ఒకేలాగా ఉండదు. ఇప్పుడు మనం చెప్పుకున్న అంశాలు సహజంగా ఉండేవి. వ్యక్తిగత జాతకాన్ని అనుసరించి ప్రభావం, ఫలితాలు ఉంటాయి.